ఎన్ని గంటలు?
3 గంటలు.
నా జనం తీరిపోయి ఆడియన్స్ ఎక్కడెక్కడ అవుతుంది పైన?
ఏమో. హలో, నీకు ఒక విషయం తెలుసా? మా అన్నయ్య ఉంటాడు, మా ప్రేక్షకులు ఉంటారు, అమ్మ అక్కలు చూస్తుంటారు, పెద్దవారు చూస్తుంటారు, అదిగో మన వాళ్ళ వీడియోలు తీస్తుంటారు, నీకు ఎంకరేజ్ చేస్తుంటారు.
ఆ పేరు.
మీరందరూ చూస్తుండగా నువ్వు కొట్టాలి.
వాళ్ళు పేలుకోగలరు, పుట్టుకు మనిపోగలరు.
ఏరా? ఎందుకు?
ఆడపిల్ల, కోడి పిల్ల.
అవునండి, నేను ఆడపిల్లని కానా?
ఆడపిల్లవే.
ఏంటి?
కనబడతాను లైట్లు.
ఏంటి?
లైట్ కనబడా? చూపించు, అదే చూపిస్తాను లైట్.
హలో, ఎక్స్క్యూజ్ మీ, కథ చెప్పేటప్పుడు నీట్గా ఊకొట్టండి.
ఓకే.
ఎక్కడ?
వెనక చూసుకో.
ఎస్, ఓకే ఓకే, రెడీయా?
రెడీ. రెడీ.
మనది భారతదేశం. ఏయ్!
గొప్ప సంకటం. నా ఉసురు మంట నీకు తగల. ఇలా అక్కడ నీటిలో నీకు నోరు పడిపో, మొత్తం నీకే పడిపోద్ది. కాల్సి నీకే పడిపోద్ది. ఓరే.
నాదే టార్చ్ చేస్తాను లేదు.
తాజేయమంటరా బాగా తాజేస్తావురా.
ఒకటే.
ఏ స్టార్ట్ చేయి, నీ బుల్లెట్ బండి ఎక్కడ స్టార్ట్ చేస్తావు? నడవే. కథ ఊకొట్టండి, వెనకాల ఏం చేస్తున్నావురా?
ఏమన్నావు?
ఊకొట్టమని నేను.
వెనక్కి కొట్టమన్నావా?
ఒరే బాబు, నా వెనుక కాదురా, నోరు మూసుకొని ఉండు.
ముందు కొట్టాలా?
వెనుక ముందు కాదు, నా ప్రక్కన నిలబడి నించొని ఊకొట్టాలి.
నాకు అలవాట్లేదు.
దేనికి?
పక్కన కొట్టము.
ఒంగుని కొట్టు, తొంగుని కొట్టు, కూర్చొని కొట్టు, పడుకుని కొట్టు, అంతే.
నడుము పడిపట్టే పాలు పీకు. ఎలాగ పని అయిపోలేదు. మీకు కొట్టారు మీకే.
హలో, మీరే కష్టపడేది మాకు అవసరం లేదండి, మా పనితనం అయిందా లేదని మాకు కావాలి.
పని చేయండి.
ఏంటి?
లేకపోతే అందరూ టాపీ మేస్త్రి ఉన్నారు. ఆ దగ్గరికి ఏమైనా డ్రిల్లింగ్ మిషన్ కదా.
ఆ డ్రిల్లింగ్ మిషన్ తెచ్చి నీ నోట్లు పెట్టుకురా, చక్కగా ఊకొట్టు.
చక్కగా కోపం అవ్వకండి.
పాపం ఎందుకు?
అది ఊకోవటం బాగాలేకపోతే
హలో, రాకపోతే నేను చెప్తాను కదా.
నా దగ్గర నేర్తావా?
ఏయ్, రెడీగా ఊకొట్టాలి.
ఊకొట్టము. ఓకే. రెడీ. ఓకే.
మనది భారతదేశం.
అనుకున్నప్పుడా
ఏంటి నువ్వు కొట్టడము?
నా తెలియ చెప్పిన ముందే నీకు చెప్పాలి మీరు.
తెలియపోతే ఇలాగా చిన్నపిల్లలు ఉన్నారు, జరుచుకుంటున్నారా?
ఆ జర నవ్వుతాను వాళ్ళు.
ఊ కొట్టడం అంటే ఎలా ఊ కొట్టాలరా?
ఎలా కొట్టాలి?
చక్కగా నీట్గా స్మూత్గా కొట్టాలి.
ఓహో, స్పీడ్ అయిపోయిందా? సరే చూసుకెళ్తా.
ఓకేనా?
ఓకే.
మనది భారతదేశం. నీకు ఫిట్స్ కట్టొచ్చింది ఏంటి? అవునండి ప్రెసిడెంట్ గారు, వీడికి ఎందుకండి బుక్ చేస్తారు అసలు?
నాకేం మా నాకేం బాగా
ఊకొట్టరు అంటే లేకపోతే ఏంటి ఇది ఎలుగుబంటిలాగా?
ఎంతమందికి నచ్చింది ఊకొట్టము?
పిల్లలు మీకు నచ్చిందా?
నచ్చదు, మీకు నచ్చదురా?
నచ్చలేదు కదా.
చెప్పండి. అవును, ఇందాక నువ్వు వాడికి వచ్చారు బాగుందన్నది బాగోదా?
అమ్మ మీరు చెప్పండి.
అదే బాగుందా? బాగుంది బెదరు.
ఆ గుండాతనికి నచ్చింది.
బెదరు బాగుందా? వాళ్ళందరూ నువ్వు సెక్యూరిటీ గార్డు ఎక్కడ కాశాను.
అమ్మ బాగాలేదు కదా ఈడు కట్టడం. అలాగా కొందకు సేర పడిపోతుంది అమ్మ. హలో, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు కొట్టని పనికి రావురా, నాకు అర్థమైపోయింది. ఏంటి?
బాగా కొట్టరా ఎక్కించుకోవాలి.
హలో, మా అన్నయ్య కడతాడు, చూసి నేర్చుకోవయ్యా మా అన్నయ్య.
అవునరా నువ్వా?
ఏరా
ఆ పెళ్ళి ఏటవుతుంది నీకు?
మా చెల్లిరా అన్నయ్య.
నువ్వు అందుకే మాకు వరుస రావట్లేదు.
ఏరా ఓ మా చెల్లిని కొట్టమంట.
చెల్లి నువ్వు కొడతారా?
ఓయ్ చాలా జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు ఆసిపోద్ది.
ఏటే మాటలు.
ఓయ్
మేమేమంటున్నా, నువ్వేమంటున్నావు?
నువ్వేమే కొడతావు?
ఒట్టి కేకలేడు నువ్వు.
అలా అనుకుని ఉండరా.
ఈ అమ్మ బాగుందా?
ఏయ్ గొప్ప జడ్డు పిల్లడవరా. అన్నయ్య నేను కథ చెప్తున్నా, నువ్వు చక్కగా బుక్కటాను. హలో చూసి నేర్చుకోవయ్యా.
కాంపౌండ్ చెల్లింది.
వారా కుక్క
అరే బేబే
కుక్కన్నా పేపర్ ఒకటే జొమ్మ.
కుక్క కుక్కే బేబీ బేబీ.
కుక్క అంటే 10 మంది మగవాళ్ళు ఉన్నా భయం లేకుండా కుక్కేసి
ఉన్నా భయం లేకుండా.
అన్నము.
ఆహా బేపంటే బేజారే.
అది కుక్క. బేంటే బేజారి. పిల్లల కోసం బాగాడు ఆడదా మగదా?
ఆర్ది
ఆడంటే మీ బేపి, మగదంటే మా కుక్క.
ఎల్రా నక్క కుక్క నక్క కరువు కట్టనియా.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారత్
రమ్మన్నారు రాను, చెయ్యమన్నా చెయ్యి.
మీరు రమ్మంటారా?
ఏట్రా ఘోరంగా అడుక్కుంటాండ మీరు.
డ్యాన్స్ డ్యాన్స్. అలాగే అలాగే ఎవరితో కూర్చుని ఎక్కడ తేలిపోతుంది.
ఎల్రా అందుకే చూడండి.
టైం ఉంది.
కథ ఒకటని మనది భారతదేశం.
చెప్పమ్మా. మంది భారతదేశం.
నమస్తే.
అవును, నమస్తే ఎలా పెడతారా? ఓ ఎలా పెడతారా?
చక్కగుంది కథ ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
ఓయ్ బండిలో కనబడలేదు మనిషి, కళ్ళు గుడ్డా.
కనబడదురా. నా కొలుసు దగ్గర నీకు గుడ్డి నా మీకారా?
పోరా హుషారు కదా ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారతదేశం.
మధ్యలో ఎవడొచ్చాడు? మధ్యలో ఎవడొచ్చాడు? పక్కన వచ్చాడు.
అదేదంటే అన్నయ్య చక్కగా కథ ఒకటనియా.
అమ్మా చెప్పమ్మా. చెప్పమ్మా.
మనది భారతదేశం. అయిపోయిందిరా కథ ఒకటని.
అమ్మ చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారతదేశం.
చెప్పు చెప్పు.
తొంభై ఇరిగిపోద్ది నా కొడుకు ఇంకోసారి.
తప్పు తీరిపోలేదా?
అమ్మా చెప్పమ్మా.
హుషారు ఒకటి. మనది భారతదేశం.
అందాల నరసమ్మా భవానీ అందాల సరసమ్మ బాబాని భావించింది సందుకుతాడా అందలతాడా.
ఏంట్రా ఎంత పెట్టేస్తాడ్రా?
కనుకుంటుందిరా.
హుషారు కదా ఒకటి.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది వారు కుంటిదారి కాదమ్మా, ఇది దెబ్బదారమ్మా.
ఇంకోసారి ఇక్కడ రా, అప్పుడు చెప్తాను. హుషారు కదా ఒకటి రా.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారత ఏంట్రా?
ఉడిస్తాను రాయే.
మానానరా మానాన్ని.
నీళ్ళు కలపమా? ఇది మానాడు మోకము.
ముందేడు మానానరా, ముందేడు మానాను.
మానవా సోడతావా?
సోడా ఏం సోడారా?
పెక్సోరా?
పెక్కడే ఒక పెక్క రెండు పెక్కలరా?
రెండు పిక్కలరా?
రెండు పెక్కలే నాకు వద్దులే అయితే.
60 రూపాయలు.
ఆ రెండు పెక్కలు
కాలేదురా.
మొక్కేద్ది కదా ఒకట.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారత.
నమస్కారం అండి గురుగారు, బాగున్నారా?
చేస్తుంటే కాక నమస్కారం అండి. ఈడు సంస్కారము, ఈడు
పెద్దలు నమస్కారం పెట్టుకుని
బాబు సంస్కారం అంటున్నావురా. వీడికి ఎక్స్ట్రా ఎక్కువ అమ్మ.
ఒకటే ఉంది నాకు
చెత్త అదొకన కరెక్ట్గా ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారతదేశం.
తాటి మగోడు కాదు ఇంకా చేస్తావు నువ్వు.
ఒకడు మగోడురా?
లేదు నీలో తేడా కాదు.
ఓ నువ్వే కనపడతావు తేడాగా.
మన పిల్ల
నీ తేడా నువ్వే కనపడుతున్నావు.
రమ్మన్నా రాను.
ఓ రారా.
రమ్మంటాండా? నీకెవడు రమ్మంటాండా? ఎందుకలా మాట పట్టుకొస్తావు నువ్వు?
ఏటే మా బతుకోళ్ళు పడిపోతా. ఎంత పడిపోయిన సంగతి నా పడిపోతా.
మా మరి గొప్ప సంఘంగా నువ్వు నేనే మాట్లాడుకోవాలి అని
మరి కరెక్టే.
అమ్మా చెప్పమ్మా.
హుషారు కాదు ఒకటి. మనది ఒకటని.
చెప్పమ్మా.
మనది భారత.
మగోడు గారు చూడరా, నా మగం చూడరా, నా మగం చూడరా, ఎక్కడ ఉంది?
మా ఎక్కడ ఉందిరా? మా నిద్రంతరా దోమ కూర్చుంది.
దేవుడా,
రాముడా చెప్పినావు, రాముడు
అతనెవర్రా? దేవుడు చెప్పినావురే.
చెప్పినావులే.
హుషారు కదా ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారత్. నిన్ను ట్రైన్లో పోతున్న పిల్లి నాకు దొరికింది పిల్లి, ఆమె దగ్గర ఉంది పిల్లి నాకు చూడగానే నువ్వు చూడగానే నా మనసు నీకే.
మంచి ఊపిరి ఆగుతా నువ్వా? ఊపిరి ఆగుతావా? నీ కోడ మమ్మల్ని జంక్షన్ పడ
టెంక ఊడిపోద్ది కదా ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
మంది భారత్.
అలా కొడుతుంది నీ కన్ను పోనాయి, నీ నోట్లో ఉందే
అలా తాపు కాదు పోతు నువ్వు.
నీ లేక.
నువ్వు ఇంటికి వెళ్ళిన తాపు కాచివా?
హుషారు కదా ఒకటని.
చెప్పమ్మా.
మనది భారతదేశం.
హలో బాగున్నారా? 8 లక్షలు అవుతుందా?
ఓయ్.
ఓరు బెదరా, ఇద్దరు ఒకసారే వచ్చినారు.
మనది భారతదేశం.
మనది భారతదేశం. ఓయ్! ఏంటది? ఏంటి?
కొట్టారా?
ఓ!
ఆగయ్యా, ఆడు గొప్ప ఉడికిపోతున్నాడు రా, ఎందుకు పిల్లరా.
అమ్మా ఇంకా గౌరీసు రారిటు.
నీకు లోన్ అంటాడు కాదులేరా, నీళ్ళంటే రాను అంటాడు కాదా?
అలాంటోడు కాదా? ఒరే అలాంటోడు కాపాడు బయట.
తేడా నువ్వు
తేడా నువ్వే కనబడతావురా, తేడా నువ్వే కనబడతావు. రారిటు రావా అమ్మా.
బాబు గౌరీస్ గారు ఒకసారి రండి,
చెప్పండి సీతే గారు, పర్లేదా?
ప్రోగ్రామ్ ఆడడానికి రండి అంటున్నాను.
చెప్పండి, రండి ఏంటని అనుకోవచ్చు.
ఏంటి గౌరీస్ గారు రండి.
చెప్పండి సీత గారు, మర్యాద కావాలి,
మర్యాద ఇందాకల్లా ఏడ్చావురా నన్ను పిల్లండి పిల్లండి.
మర్యాద కావాలి.
ఓహో, నా బుజ్జి కదూ, నా ధనము కదూ, నా డబ్బు కదూ, నా పండు కదూ.
నా బంగారం కాదు, నా కోర్టు కాదు, నా పెండి కాదు. నీ పండు కదా నా పండు.
చేత ఓకేనా? రా, నోరు పుస్తకం కాదు ఒకటి, ఓకేనా? నోరు తెరువు అప్పుడు చెప్తాను. ఓకే, మనది భారతదేశం. అహింసాయుధంగా నోరు గడి పడిపోయిందిరా.
ఒరేరా
దెబ్బకి వెళ్ళిపోతే కోడ పోసేసి చేతి కాలు దగ్గరట చేతులు కొట్టరా, నోటి మీద వేయరా, మీరు మాట్లాడరా.
ఏరా పెట్టారా పెట్టారా వేసారా?
మాట్లాడరా, నీ ఎలా మాట్లాడతారా?
ఎలా మాట్లాడతారా? జంప్ అయిపోయిందిరా.
నీ చెంపడిపోతుందా?
జంపలు పవర్ అయిపోయింది.
ఒరే మెంటలేదవా, నోరు పడిపోయింది అంటే నోరు మూసుకుని ఊకొట్టమంటే నోరు పడిపోయిందని కాదు, సమయ సందర్భాలు బట్టి కథను అనుసరిస్తూ ఊకొట్టమని.
ఓకేనమ్మా, రెడీ.
ఓకేనా? మనది భారతదేశం.
మనది చిన్నదోగం.
అరే అరే,
తప్ప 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 చెప్పండి, తప్ప తప్ప బెల్ల తప్ప.
ఏటి మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడు.
హలో ఎక్స్క్యూజ్ మీ, అరే కథ చక్కగా ఊకొట్టు, చక్కగా ఊకొట్టు, ఓకేనా?
కదా. ఓకే,
మనది భారతదేశం.
మనది నర్సంపేట.
ఎవడ్రేడు
నువ్వు అదే కదా, అంతే.
నీ జడురయ్యా?
ఈ అమ్మని పక్కన పిడివాడా పిడివాడు కదా.
కాదా జాతీయాలు కదా. సరే కానీ నీట్గా చక్కగా ఊకొట్టు, ఓకేనా?
ఓకేనమ్మా, ఓకే.
మనది భారతదేశం.
మనది నర్సంపేట దగ్గర చిన్నదోగం.
సరేనా?
కట్టేస్తున్నా కనపడదు
ఓకే ఓకే, నీ త్రోవకే వస్తున్నాను. మన చిన్నదుర్గం అనే గ్రామం ఏ మండలంలో ఉందండి?
గ్రామం జలుమూరు మండలంలో ఉంది,
జలుమూరు మండలం ఏ జిల్లాలో ఉంది?
శ్రీకాకుళం జిల్లాలో ఉంది,
శ్రీకాకుళం జిల్లా ఏ రాష్ట్రంలో ఉందబ్బా?
ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
ఆంధ్ర రాష్ట్రం ఏ దేశంలో ఉందిరా?
ఇదంతా భారతదేశం అంతా కోసం.
అదే భారతదేశం కోసం నాకు తెలిసే విధంగా చెప్తున్నాను, సావధానంగా వినండి.
ఓకేనమ్మాయి, రెడీ.
మనది భారతదేశం.
మనమే పవిత్రమైన భారతదేశం చేసుకుని చేసి భారతదేశాన్ని దాస్యం నుంచి చేసిన వాడు గాంధీ మనవాడు.
అహింసను ఆయుధముగా చేసుకుని సత్యాన్ని సముద్రముగా చేసుకుని పవిత్రమైన భారతదేశాన్ని ఆంగ్లేయుల దాసు నుండి విముక్తి చేసిన వాడు శ్రీ గాంధీ మనవాడు. గాంధీ గారు జైలు ఎన్నోసార్లు జైలుకి లాఠీ దెబ్బలు తింటూ శాంతి శాంతి అంటూ పంచశీల సిద్ధాంతాన్ని సృష్టించిన దాదుర ప్రపంచానికి శాంతిని ప్రసాదించిన శాంతిదూత నెహ్రూ వాడైనప్పటికీ చాలా గట్టివాడు అనిపించుకొని పాకిస్తాన్ దుర్గామా దాస్ కాళ్ళకు చెప్పిన వారు లాల్ బహదూర్ శాస్త్రి, ఆంధ్రేయ ధర్మకర్త శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
నడిచి జైలుకి వెళ్ళి తింటూ అంటూ సృష్టించిన ప్రపంచానికి ప్రసాదించిన నెహ్రూ గారు అయినప్పటికీ గట్టిపడి వాళ్ళకు చెప్పిన వారు శాస్త్రి గారు, సటిన పంతులు గారు, బల్లిమై దెబ్బకు దెబ్బ, రక్తం వారు, టైగర్ సీతారామరాజు గారు, భారతదేశంలో శివాజీ, నేతాజీ,
తలారుగుండలో దెబ్బకు దెబ్బ, రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం మళ్ళా అందరి టైగర్ అల్లూరి సీతారామరాజు. ఇటువంటి భారతదేశంలో శివాజీ, నేతాజీ, సప్త బ్రహ్మలకు మొదలకు వీళ్ళకు మాత మన భరతమాత.
మాత భరతమాత, భారతదేశంలో
ఇటువంటి భారతదేశంలో వాల్మీకి మహర్షి ఒకరండి.
వాల్మీకి మహర్షి ఒక్కరు.
ఆయన రచించిన రామాయణమే అతి ముఖ్యమైనది, అతి పవిత్రమైనది.
రామాయణమే అతి ముఖ్యమైనది, పవిత్రమైనది.
శ్రీ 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 సీతారామ కళ్యాణమైన ఘట్టాన్ని పవిత్రమైన వేదికపై బుర్రకథ రూపంలో చెప్పుకుంటున్నామండి.
శ్రీ ఘట్టాన్ని వేదిక పైన అర్థమైపోయింది.
ఏంటో అంతే కదా బుర్రకథ.
ఎంతవరకు చెప్పేది పెద్ద వెర్రి కథ, ఇప్పుడే మొదలైంది బుర్ర కథ. ఆ బుర్రకథ విధానం ఏ విధంగా ఉంటుందో రెండు మాటల్లో చెప్పాలి.
దాన్ని ప్రారంభించే ముందుగా ప్రేక్షక దేవలకు, అమ్మలక్కలకు, మన కమిటీ మెంబర్స్ కి నమస్సుమాంజలి అర్పించవయ్యా.
అలాగే లక్ష్మీ గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, తోటి కళాకారులకు, గ్రామ సర్పంచ్ గారికి, కమిటీ మెంబర్స్కు, అమలకలకు, ఆడపడుచులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మీకు తెలియని ప్రోగ్రామ్సే కాదు, మీకు తెలియని కళారంగం కాదు, కళలు చాలా చిన్నవాళ్ళము. ఈ రోజుల్లో కొన్ని కోట్లు పడి సినిమాలే 3 గంటల కంటే ఎక్కువ వాడట్లేదు. ఈ రోజు కూడా కరోనా వల్ల మేము అంతమైపోతాం అనుకున్నాం కళారంగము. ఇటువంటి గ్రామాల వల్ల మమ్మల్ని కూడా ఇంకా బతుకున్నామంటే ఈ గ్రామం తరపున మాకు కూడా బృందం తరపున పేరు పేరు నమస్కారం అండి. అలాగే గ్రామ సర్పంచ్ గారు గణపతి స్వామి గారు వచ్చినప్పటి నుంచి మంచి నుంచి భోజనాల వరకు కూడా దగ్గరుండి అతను ఎంతో బిజీగా ఉన్నా మా ఫోన్ కాల్ ఎత్తుతూ భోజనాలకి కోటమూరు మొత్తం తిరిగిస్తామండి. అక్కడ భోజనాలు లేవు. అయినప్పుడు కూడా సార్ ఒక మాట అన్నారు, మీరు భోజనాలకి ఏం ఆలోచించకండి, ఏముంటే తినేసి ఎర్లీ కూర్చొని చెప్పారు సర్పంచ్ గారు. వాళ్ళు కూడా పేరు పేరున నమస్కారం. అలాగే మీరు ఎంత చక్కగా ఉంటే మంచి మంచి సన్నివేశాలు ఉన్నాయి, మంచి మంచి జానపదాలు ఉన్నాయి, మంచి మంచి అమ్మాయిలు చక్కగా పాటలు కూడా పాడతారు. నేను కూడా కొద్దో గొప్ప కొన్ని పాటలు కూడా పాడతాను. మీరు అందరూ కూడా చక్కగా ఉంటే మాకు సీరియల్గా 3వ తారీఖు నుంచి వరుస ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. ఈ నెల 28 వరకు కూడా ప్రోగ్రామ్స్ అయినప్పుడు కూడా మమ్మల్ని చక్కగా ఆహ్వానించారు, చక్కగా ఆనందించారు. మీ బృందం తరఫున మీ అందరూ కూడా మీ లక్ష్మీ గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, తోటి కళాకారులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు అర్పించుకుంటూ హుషారుగా ఆ బుర్రకథ విధానాన్ని చెప్పాలమ్మాయి.
సరేనండి, ఆ కథా విధానం ఎట్లుంటుందో సావధానంగా వినండి, ఓకేనా?
ఓకే.
రావణాసురుడు గొప్ప
రావణాసురుడు తప్పుడు కాదు, చాలా దుర్మార్గుడు. మీ అమ్మకి రేప్ చేశాను, ఆ పిల్లకి అందరు ఎక్కా.
నీ పొద్దుకు మళ్ళీ మాట్లాడుకుని నేనేమన్నా నువ్వేమంటున్నారా?
ఏం చెప్తాను నేను?
బుర్రక చెప్పడానికి
చక్కగా బుర్రక చెప్పాలి. రావణ దుర్మార్గుడు, మా అమ్మమ్మ తాగుబోతు, తిరిగిపోతూ
ఒరే ఒరే, నేను చెప్పేది కూడా సీతారామ కళ్యాణమేనరా.
చెప్తావా? చెప్పు
సీతారామ కళ్యాణంలో ఒక భాగమే ఈ రావణాసురుడు అండి.
భాగమే.
రావణాసురుడు లేనిదే రామాయణమే లేదు.
ఓహో, రావణాసురుడు లేనిది రామాయణం లేదు.
రావణాసురుడు ఎంత దుర్మార్గుడు.
దుర్మార్గుడు.